ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహుకు ఐక్యరాజ్య సమితిలో తీవ్ర అవమానం ఎదురైంది. ఇస్లామిక్ దేశాల విషయంలో, ముఖ్యంగా పాలస్తీనాలోని గాజా విషయంలో అవమానీయంగా ప్రవర్తిస్తున్న నేతన్యాహుకు వ్యతిరేకంగా మెజార్టీ దేశాలు ఒకటయ్యాయి. ఐరాస సాధారణ సభలో నేతన్యాహు ప్రసంగం ప్రారంభించేందుకు రాగానే ఒక్కసారిగా షాక్ ఇచ్చాయి. దీంతో ఆయనకు ఏం చేయాలో పాలుపోలేదు. ఇస్లామిక్ దేశాల విషయంలో, ముఖ్యంగా పాలస్తీనాలోని గాజా విషయంలో అవమానవీయంగా ప్రవర్తిస్తున్న నేతన్యాహుకు వ్యతిరేకంగా మెజార్టీ దేశాలు ఒకటయ్యాయి. ఐరాస సాధారణ సభలో నేతన్యాహు ప్రసంగం ప్రారంభించేందుకు రాగానే ఒక్కసారిగా షాక్ ఇచ్చాయి. దీంతో ఆయనకు ఏం చేయాలో పాలుపోలేదు. ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో ప్రసంగించేందుకు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు పొడియం వద్దకు రాగానే పలు దేశాల ప్రతినిధులు ఒక్కసారిగా సీట్లలో నుంచి లేచి వెళ్లిపోవడం ప్రారంభించారు. పదుల సంఖ్యలో దేశాల ప్రతినిధులు ఇలా తమ సీట్లను వదిలి వెళ్లిపోవడం మొదలైంది. దీంతో ఐరాస సాధారణ సభను నడుపుతున్న అధికారులు అందరూ తమ తమ సీట్లలో కూర్చోవాలని వారిని బతిమాలడం ప్రారంభించారు. అయినా వారు వినకుండా వెళ్లిపోయారు. తాను ప్రసంగించేందుకు రాగానే ఇలా పలు దేశాల ప్రతినిధులు లేచి వెళ్లిపోవడం చూసే ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు షాక్ అయ్యారు. అయినా ఏమీ మాట్లాడే పరిస్థితి లేదు. దీంతో వారంతా వెళ్లిపోవడం పూర్తయ్యాక ఆయన ప్రసంగం ప్రారంభించాల్సి వచ్చింది. అమెరికాతో పాటు కొన్ని దేశాల ప్రతినిధులు సభలో ఉండటంతో ఎక్కువగా ఖాళీ కుర్చీలు కనిపించాయి. ఆ ఖాళీ కుర్చీలకే నేతన్యాహు తన ప్రసంగం వినిపించాల్సి వచ్చింది. ఈ వీడియో వైరల్ గా మారింది. ప్రతినిధులు వెళ్లిపోయాక మాట్లాడిన నేతన్యాహు హామస్ విషయంలో ఇజ్రాయెల్ తన పని ముగించాల్సి ఉందన్నారు. ఇజ్రాయెల్ బందీలు వినగలిగేలా గాజాలోని లౌడ్ స్పీకర్ల ద్వారా తన ప్రసంగాన్ని ప్రసారం చేస్తున్నామని ఆయన వివరించారు. ఇజ్రాయెల్ నిఘా సంస్థలు పరికరాలను స్వాధీనం చేసుకున్న తర్వాత గాజాలోని ప్రజల సెల్ ఫోన్ల ద్వారా తన ప్రసంగాన్ని ప్రసారం చేస్తున్నామని కూడా ఆయన పేర్కొన్నారు. మేము మిమ్మల్ని ఒక క్షణం కూడా మర్చిపోలేదని, ఇజ్రాయెల్ ప్రజలు మీతో ఉన్నారని బందీలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. హామస్ కు పంపిన సందేశంలో మీ ఆయుధాలను వదలండి, నా ప్రజలను వెళ్లనివ్వండి అని కోరారు. మీరు అలా చేస్తే బతుకుతారు, అలా చేయకపోతే ఇజ్రాయెల్ మిమ్మల్ని వెంటాడుతుందన్నారు.